శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం గురించి చెప్పుకుందామండి. వశిష్ఠుడు కార్తీక మాస ధర్మములను గురించి జనక మహారాజుతో ఇట్లనెను. కార్తీక మాసంలో కన్యాదానం, ప్రాతస్నానం, బ్రాహ్మణ పుత్రునికి ఉపనయనము చేయుట, చేయించుటకు వలయు ధనమును ఇచ్చుట, విద్యాదానం, అన్నదానం, వస్త్రదానం చాలా ముఖ్యములు. తన ద్రవ్యమునిచ్చి ఉపనయనము చేయించినప్పుడు ఆ వటువు చేసిన గాయత్రీ జప ఫలముల వలన పంచమహాపాతకములు నశించును. గాయత్రీ జపము, హరిపూజ, వేద విద్యాదాన ఫలమును చెప్పనలవి కావు. పదివేల తటాకాలను త్రవ్వించు పుణ్యము, నూరు రావి చెట్లను నాటించిన పుణ్యము, నూరు దిగుడుబావులను త్రవ్వించిన పుణ్యము, నూరు తోటలు వేయించిన పుణ్యము, ఒక బ్రాహ్మణునకు ఉపనయనము చేయించిన పుణ్యములో పదహారవ వంతునకు సరికావు. కార్తీక మాసాన కన్యాదానం చేసినప్పుడు తాను పాప విముక్తుడై తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. అది ఎట్లన ద్వాపరయుగాన వంగదేశాన వీర శౌర్యములు కల సువీరుడు అను దురాత్ముడైన రాజు కలడు. దాయాదుల చేత రాజ్యభ్రష్టుడై భార్యతో కలిసి అరణ్యాల పాలాయను. కందమూలములు భుజించువారు. భార్య గర్భవతి అయి ఒక ఆడపాపను కనెను. మిగుల సౌందర్యముతో ఒప్పుచుండెను. ఎనిమిది సంవత్సరములు వచ్చెను. ఒక మునికుమారుడు ఆమెను తనకిచ్చి పెండ్లి చేయమని కోరగా తాను కోరినంత ధనమును ఇచ్చినా తన కుమార్తెను ఇచ్చి పెండ్లు చేతుననెను రాజు. అంత మునికుమారుడు తాను తపస్సు చేసి ధనమును ఇత్తుననగా రాజు అంగీకరించెను. అంతా ఆ మునికుమారుడు తపస్సు చేసి బహుధనమును సంపాదించి రాజునకియ్యగా రాజు తన కుమార్తెను మునిపుత్రునకు ఇచ్చి పెండ్లి కావించెను. రాజు భార్య ఆ కన్యా విక్రయ ధనముతో జీవించుచుండిరి.
కొంతకాలమునకు రాజు భార్య మరొక కుమార్తెను కనెను. ఈసారి కన్యను కూడా విక్రయించిన ఆ వచ్చు ధనముతో తమ జన్మలు గడిచిపోవునని రాజు మిక్కిలి ఆనందించెను. కానీ కౌండిన్య గోత్రుడైన ఒక యతీశ్వరుడు అచ్చటకు వచ్చి రాజు గురించి వివరములు అడుగగా రాజు తన వృత్తాంతమునంతయు చెప్పెను. కన్యాద్రవ్యము చేత నివసించువాడు యమలోకమున అసిపత్రమను నరకమునకు పోవును. ఈ కారణాన ప్రతి జన్మమునందు వీరికి పుత్రులు కలుగకుండుగాక అని శపింతురు. కన్యాద్రవ్యముతో నివసించువానికి రౌరవ నరకాన్ని పొందును. అన్ని పాపములకు ప్రాయశ్చిత్తము కలదు, కానీ ఈ పాపమునకు ప్రాయశ్చిత్తము లేదు. నీవు రెండవ కుమార్తెను కన్యాదానము చేయుము, అంతేకాని కన్యా విక్రయము చేయకు అని చెప్పిన యతి మాటలకు రాజు అంగీకరింపడాయను. నీకెందుకు, నీ దారిన నీవు పొమ్ము అని దూషించెను. కొంతకాలమునకు సువీరుడు మృతి చెందెను. యమదూతలు నరకమునకు కొనిపోయిరి. సువీరుని వంశమందు ధర్మాత్ముడైన శృతకీర్తియని రాజు స్వర్గాన ఇంద్రాదుల చేత సేవింపబడుచుండెను. అతడు సువీరుడు చేసిన కన్యా విక్రయ పాపమునకు నరకమున పడెను. శృతకీర్తికి ఏమీయూ అవగతము కాక ధైర్యము చేసి యమధర్మరాజును ప్రశ్నించెను. అంతయు తెలిసిన యమధర్మరాజు శృతకీర్తితో సువీరుని రెండవ పుత్రికను స్వర్ణాభరణములతో అలంకరించి మంచి వరునికిచ్చి వివాహము కావింపుము, అంత మీరంతయు పాప విముక్తులగుదురు, తరింతురు అని మొత్తము వృత్తాంతమంతయు యమధర్మరాజు శృతకీర్తికి చెప్పెను. నా ప్రసాదముతో నీవు ఈ దేహముతో పొమ్ము అని అనుగ్రహించెను. కన్యాసంతానము లేనివాడు కన్యాదానమునకు ధనమిచ్చిన లోకాధిపతియగును అని యమధర్మరాజు శృతకీర్తిని పంపగా అతడు సువీరుని రెండవ కన్యకను కన్యాదానము చేయగా సువీరుడు యమపాశ విముక్తుడై సుఖముగా ఉండెను. కన్యామూలమున వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయిరి. శృతకీర్తియు స్వర్గమునకేగెను. కన్యామూల్యమును ఇవ్వలేని వారు వివాహానికి మాట సహాయము చేయువారికి పుణ్యమునకు కూడా అంతులేదు. ఈ విధముగా వశిష్ఠుల వారు కార్తీక మాసమందు అనుసరించవలసినటువంటి ధర్మాలను, విధి విధానాలను జనక మహారాజునకు కార్తీక పురాణంలోని పదమూడవ అధ్యాయమునందు చెప్పెను. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమాత్రే నమః.